సోమరితనానికి మించిన సన్నిహిత శత్రువు మరొకటి లేదు. కష్టపడకుండా ఫలితాన్ని ఆశించడం ఎలాంటిదంటే ఎడారిలో నీటిని వెతకడం లాంటిది. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ తెలియజేస్తాను. దేని గురించి అంటే లేజినెస్, బద్ధకం గురించి. బద్ధకం ఎంత డేంజరో ఈ కథ ద్వారా మీకు అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతనికి 2 ఎకరాల పొలం ఉండేది. చాలా సంతోషంగా జీవితం గడిపేవారు. అతను ఆ ఊర్లో ఎవరు ఏ సహాయం అడిగినా వారికి సహాయం చేస్తూ మంచిగా జీవితం గడిపేవాడు. అతని గుడిసె పక్కన ఒక ఖాళీ స్థలం ఉండేది. ఆ ఖాళీ స్థలంలో అతను ఒక గుమ్మడి తీగను నాటుతాడు. ఆ తీగను నాటి దానికి మంచిగా ఎరువులు, నీరు పోస్తూ దాన్ని బాగా పెంచాడు. ఒకరోజు అది బాగా పెరిగి పెద్ద చెట్టులాగా తయారవుతుంది. ఆ గుమ్మడి చెట్టుకి పెద్ద పెద్ద కాయలు కాస్తాయి. ఒక కాయ ఎంత పెద్దగా కాసిందంటే దాన్ని 10 మంది మోసేంతగా అంత పెద్దగా ఒక కాయ తయారైంది. ఆ రైతుకి అంత పెద్ద కాయ ఏం చేయాలో అర్థం కాలేదు. ఊర్లోని వాళ్ళందరూ వచ్చి చూసి ఆశ్చర్యపోయేవారు. ఇంత పెద్ద కాయ, ఈ చుట్టుపక్కల ఇలాంటి పెద్ద కాయ ఎక్కడా లేదు అని ఆ రైతుని మెచ్చుకునేవాళ్ళు. ఒకరోజు ఆ ఊరు పెద్ద మనిషి వచ్చి, ఈ కాయ నువ్వు ఎవరికి వద్దు, దీన్ని కోసి మన రాజుగారికి బహుమతిగా ఇవ్వు, సంతోషించి నీకు గొప్ప బహుమతి ఇస్తాడని చెప్పి అతనికి మంచి సలహా ఇస్తాడు. ఆ పెద్ద మనిషి సలహా తీసుకొని ఆ కాయ కోసుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ కాయని రాజుగారికి బహుమతిగా ఇస్తాడు. అప్పుడు రాజుగారు, ఇంత పెద్ద కాయ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు, చాలా మంచి పని చేశావు, సంతోషించి అతనికి అంత పెద్ద బంగారం బహుమతిగా ఇస్తాడు. అంటే ఆ గుమ్మడికాయ ఎంత పెద్దగా ఉందో అంత బంగారం అతనికి బహుమతిగా ఇస్తాడు. రాజుగారు బహుమతిగా ఇచ్చిన బంగారం తీసుకొని చాలా సంతోషించి అతని ఇంటికి వచ్చి చాలా సంతోషంగా మంచి బంగ్లా కట్టుకొని హ్యాపీగా జీవితం గడుపుతూ ఉంటాడు. ఆ రైతు ఇంటి పక్కనే ఒక సోమరిపోతు ఉండేవాడు. ఆ సోమరిపోతి కూడా నేను కూడా ఎలాగైనా రాజుగారి దగ్గర గొప్ప బహుమతి పొందాలని చాలా దురాశ ఉండేది. కాకపోతే ఆ సోమరిపోతికి వ్యవసాయం చేయడం చేత కాదు, పని చేయలేడు. అతనికి ఒక ఆలోచన వస్తుంది. అతని ఇంట్లో ఒక ఎద్దు ఉంటుంది. ఆ ఎద్దుని బాగా పని చేపించకుండా దాన్ని బాగా మేపి కొండంతగా తయారు చేస్తాడు. ఎలాంటి చిన్న చిన్న పనులు కూడా చెప్పకుండా దాన్ని బాగా రోజు మేపి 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 పెద్ద కొండంత ఎద్దుగా తయారు చేసి ఊర్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇలాంటి ఎద్దు ఈ చుట్టుపక్కల ఎక్కడ లేదు, నువ్వు ఒకవేళ ఇది రాజుగారికి ఇస్తే నీకు గొప్ప బహుమతి ఇస్తాడని చెప్పి అతనితో ఆ ఊరు వారు అంటారు. ఆ సోమరిపోతు ఏం చేస్తాడంటే బాగా బలిసిన ఆ ఎద్దుని తీసుకెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు ఇంత పెద్ద ఎద్దు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు, దీనంత బంగారం నాకు కూడా ఇవ్వండి అని చెప్పి ఆ రాజుగారితో ఈ సోమరిపోతు అంటాడు. రాజుగారికి ఇతని యొక్క దురాశ అర్థమవుతుంది. అప్పుడు రాజుగారు ఇలా అంటాడు, ఓరి మూర్ఖుడా, నీ ఎద్దు ఈ చుట్టుపక్కల ఏ ఎద్దు దున్నునంత దున్నితే గొప్పదవుతుంది, కానీ ఇంత పెద్ద దేనికి పనికిరానంత బలిస్తే అది ఎలా గొప్పదవుతుందని అతన్ని ప్రశ్నిస్తాడు. నీ మూర్ఖత్వంతో దాన్ని దేనికి పనికిరానిదిగా చేశావు, కనీసం కదలలేకపోతుంది. బాగా పనిచేసేటటువంటి ఎద్దుని నీ మూర్ఖత్వంతో దేనికి పనికిరాని ఎద్దుగా తయారు చేశావు, చూడు ఇప్పుడు అది కదలలేకపోతుంది, నీ మూర్ఖత్వం వల్ల ఇది అలా తయారైందని చెప్పి అతన్ని దండిస్తాడు. అప్పుడు రాజుగారు ఇలా ఆజ్ఞాపిస్తాడు, ఇతన్ని మన తోటలో ఒక సంవత్సరం వరకు పని చేయించండి, ఇతనికి పని వాల్యూ అర్థం అవ్వాలి అని చెప్పి అతనికి శిక్ష విధిస్తాడు. చివరికి బహుమతి కాదు కదా, అతనికి శిక్ష విధించి తన తోటలో ఒక సంవత్సరం పాటు పని చేయిస్తాడు. చూశాంగా సోదరులారా, సోమరితనం అనేది చివరికి ఎంత పెద్ద నష్టాన్ని కలిగిస్తుందో. అందుకే సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, కామ కష్టాహి శత్రుహ, అంటే కోరికలు కష్టానికి లోను చేసే శత్రువులు లాంటివి. గుర్తుంచుకో, ఏ రోజైతే నీకు కష్టపడడం చేత కాదో ఆ రోజే నీకు మోసం చేయడం అలవాటు అవుతుంది. పనివంతులు పనిని కూడా విశ్రాంతిలాగా భావిస్తారు, బద్ధకస్తులు విశ్రాంతిని కూడా పనిలాగా భావిస్తారు. శ్రమించేవాడు ఎక్కడైనా జీవించగలడు, సోమరిపోతు బంగారు గనిలో ఉన్న బికారిగానే ఉంటాడు. కాబట్టి సోదరులారా, ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ ఉండాలి. మనం బద్ధకంతో పనిని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటే చివరికి అది పెద్దదై మనం ఏమీ చేయలేం. ఉదాహరణకి స్టూడెంట్స్ ఎగ్జామ్స్ ఇంకొక 3 నెలలు ఉంది, 6 నెలలు ఉందని చెప్పి ఎగ్జామ్స్ చదవకుండా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. చివరికి చదవలేక ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే పెద్దలు అంటుంటారు, సోమరితనాన్ని మించిన సన్నిహిత శత్రువు మరొకటి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడడం నేర్చుకోండి, సోమరితనానికి దూరంగా ఉండండి. కాబట్టి సోదరులారా, నేను అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి మంచి వీడియోల్ని మీ బంధుమిత్రులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు ప్రతిరోజు రావాలంటే Motivator Imran Ali అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you very much.